Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ గోంగూర నిల్వ పచ్చడి. గోంగూరతో ఇలా పచ్చడి పట్టారు అంటే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని అసలు ఎలా చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో మీకు చాలా వివరంగా చెప్తాను. గోంగూర పచ్చడిని మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. కాస్త ఇలా కాడలు కానీ గోంగూర ఆకులు కానీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఇది చేయాలి అంటే ముందుగా నేను తీసుకున్న గోంగూర చూడండి, ఇది ఎర్ర గోంగూర, అంటే కాడలు కాస్త ఎర్రగా ఉంటాయి. ఈ గోంగూర కొంచెం పులుపు కూడా ఎక్కువ ఉంటుంది. ఆరు కట్టల గోంగూర తీసుకుని ఇలా కాడలతో పాటు కోసుకోవాలి. దీన్ని ఒక నాలుగు సార్లు వాటర్లో బాగా జాడించి కడగాలి. అంటే గోంగూరలో ఇసుకుంటుంది కాబట్టి చాలా నీట్గా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ గోంగూరని ఒక పొడి క్లాత్, కాటన్ క్లాత్ పైన ఇలా పల్చగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెడితే మనకి ఈ గోంగూర తడంతా పోయి ఆరడానికి కనీసం ఒక నాలుగైదు గంటలు టైం పడుతుంది. అదే మీకు బయట ఎండ ఉందనుకోండి, ఎండలో కూడా పెట్టవచ్చు. కాకపోతే వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి నేను ఫ్యాన్ గాలికి ఉంచాను. ఇలా ఒక ఐదారు గంటల తర్వాత ఈ గోంగూర మీకు ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, గోంగూర అంటే మరీ డ్రైగా ఆరిపోకూడదు. ఇలా పట్టుకుంటే గోంగూర మెత్తగానే ఉండాలి, కానీ తడి అనేది ఎక్కడా ఉండకూడదు. ఇలా మనం చేత్తో గోంగూర పట్టుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ రావాలి. ఇలా వస్తేనే గోంగూర పచ్చడి పాడవకుండా ఉంటుంది. మీకు చాలా వివరంగా చెప్తాను, ఎంత గోంగూరతో గోంగూర పచ్చడి ఎలా పట్టుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో వివరంగా మీకు చెప్తాను. టేస్టీగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా తీసుకున్న గోంగూరని మనం పక్కన ఉంచుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కాస్త వెడల్పున్న ప్యాన్ని స్టవ్ పైన ఉంచి దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. తర్వాత ఇందులో నేను ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నా. ఈ మిరపకాయలు చూడండి, మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవి చక్కగా ఇలా కట్ చేసి యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచాలి. నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై చేయొద్దు, అలాగని పచ్చి అనేది ఎక్కడ ఉండనియొద్దు. కమ్మటి వాసన వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్రని కూడా చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు చక్కగా వేగి మంచి కలర్ అనేది రావాలి. గోంగూరలో ఎండుమిరపకాయలు వేసి చేశారు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వీటిని ఇలా తీసేసి ఒక బౌల్లో యాడ్ చేసుకుని వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోని మనం రెడీ చేసుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూర మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే నేను తీసుకున్న ప్యాన్ సైజు కాస్త పెద్దగా ఉంది కాబట్టి అంతా ఒకేసారి యాడ్ చేసాను.
మీరు యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెమైనా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ గోంగూర ఒక నిమిషానికి చక్కగా ఇలా మగ్గుతుంది. కొంచెం కలర్ అనేది మారుతుంది. మరీ క్రిస్పీగా వేయించొద్దు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన గోంగూరని తీసేసి ఒక బౌల్ యాడ్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ యాడ్ చేసుకుని అందులోకి ఒక వంద గ్రాముల వరకు చింతపండు యాడ్ చేయాలి. ఈ చింతపండుని ఒక రెండు సార్లు క్లీన్ చేయాలి. క్లీన్ చేసి వాటర్ వంపేసి ఇప్పుడు మంచి వాటర్ యాడ్ చేసి చింతపండు మునిగేంత వరకు వాటర్ పోయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుని ఈ చింతపండుని బాగా ఉడికిచ్చి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకుందాము. నేను ఇలా పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయలని యాడ్ చేసుకోవాలి. మిరపకాయలు మొత్తాన్ని యాడ్ చేయండి. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేస్తున్నది పింక్ సాల్ట్ అండి. మీరు కళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై వరకు యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నిటిని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం మరికొన్ని యాడ్ చేయాలి. మనం పట్టేది నిలవ పచ్చడి కాబట్టి ఇందులో ఆవాలు మెంతుల పొడి మనం యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ల ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు దోరగా ఫ్రై చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పొడిని పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత సేమ్ ఇదే కప్పుతోటి అరకప్పు వరకు కారం యాడ్ చేయాలి. మిరపకాయలు యాడ్ చేసినా కూడా ఇలా కారం యాడ్ చేయడం వల్ల పచ్చడి కలర్ అనేది బాగుంటుంది. తర్వాత మనం మెత్తగా ఉడకబెట్టిన చింతపండు ఉంది కదా, ఈ చింతపండు మొత్తాన్ని యాడ్ చేయాలి. తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూరను కూడా ఇలా పైన యాడ్ చేయాలి. అంటే నేను తీసుకున్నది కాస్త పెద్ద మిక్సీ జార్ కాబట్టి ఇలా యాడ్ చేసుకోవాలి. అదే మీరు చిన్న మిక్సీ జార్ తీసుకుంటే రెండు మూడు బ్యాచ్ల కింద యాడ్ చేసుకోండి. ఒక బ్యాచ్ని మాత్రం కాస్త బరకగా గోంగూరని పట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు గ్రైండ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఎక్కడా కూడా మరి మెత్తగా నలగకుండా అక్కడక్కడ ఇలా ఆకులు అనేవి కనిపించాలి. ఇలా రెడీ అయిన దీన్ని పక్కనుంచుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ మనం పోపు కోసం యాడ్ చేస్తున్నామండి, పచ్చడిని బట్టి యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోవాలి. వీటిని కాస్త దోరగా వేగనివ్వాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి యాడ్ చేయాలి. గోంగూర పచ్చళ్ళలో వెల్లుల్లి రెబ్బలు చాలా బాగుంటాయి, తప్పకుండా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు యాడ్ చేసి వీటిని దోరగా వేగనివ్వాలి. ఒక నిమిషం పాటు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. పచ్చళ్ళలో మనం పసుపు అనేది ఎక్కడ యాడ్ చేయలేదు కదా, ఇలా పోపులో యాడ్ చేస్తే పచ్చడి కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి మొత్తాన్ని ఈ పోపులో యాడ్ చేయాలి.
ఫ్లేమ్ని సిమ్లో ఉంచండి. పోపులు మాడిపోకుండా పచ్చడి అనేది మనకి అడుగు పట్టుకోకుండా ఇలా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. పచ్చడి చూడండి, కింద యాడ్ చేసినవన్నీ చక్కగా ఇలా మెత్తగా గ్రైండ్ అయినాయి. పైన యాడ్ చేసిన గోంగూర కాస్త ఇలా ఆకులాకులుగా ఉండాలి. ఇలా ఉంటేనే చక్కగా బాగుంటుంది. ఇప్పుడు మనం యాడ్ చేసిన పచ్చడి మొత్తం ఆయిల్లో చక్కగా కలవాలి. పచ్చడి మొత్తం కాస్త వేడవ్వాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు పచ్చడిని అక్కడక్కడ ఇలా గ్యాపులు చేసుకుంటూ అంతటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి ఫస్ట్ ఈ గోంగూర మొత్తం ఆయిల్ని పీల్చుకుంటుంది. తర్వాత చూడండి ఇలా వదిలేస్తుంది. ఇలా వచ్చేంత వరకు మీరు సిమ్లోనే ఉంచాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో యాడ్ చేసుకుని మీకు చూపిస్తున్నా చూడండి. గోంగూర పచ్చడిని నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి. దీని టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. మీకు సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. గోంగూర పచ్చడి మీకు ఇంత వివరంగా ఎవరు చెప్పుండరు. ఇలా చేసి చూడండి, దీని టేస్ట్ని మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మన గోంగూర పచ్చడి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు తెలిసిన వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి మన గోంగూర పచ్చడిని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కాస్త గట్టిగా కొట్టండి. ఇలా ఫ్రై చేసుకుంటే మీకు గోంగూర పచ్చడి అనేది పాడయ్యే ఛాన్సే ఉండదు. ఎన్నోసార్లు మీరు గోంగూర పచ్చడి చేసే ఉంటారు. ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you.